மறக்குமா மாமா என்னோ மடியிலே பஞ்சவர்ணோ மடியிலே ஊஞ்சல் போட மானேவா. Okay, thank you, thank you.
Fantastic. நீங்க ரொம்ப நல்லா பாடுறீங்க.
சின்ன வயசுல நீங்க நல்லா பாடுவீங்கன்னு நாங்க கேள்விப்பட்டிருக்கோம்.
அது போயிங்க, யார் சொன்னது?
இல்ல, சில இன்ஃபர்மேஷன் உங்களை பத்தி.
இல்ல
அஜித் கிட்ட பிடிச்சது வந்து அவருடைய தன்னம்பிக்கை.
தன்னம்பிக்கை. Great going.
Sir, நாங்கள் என்றைக்குமே எதிரிகளாக இருந்தது கிடையாது. ஓகே, நமக்குள்ளே டெஃபினெட்லி போட்டி இருக்குது. எந்த ஃபீல்டு எடுத்துக்கிட்டாலும் சரி சார், போட்டி இருக்கும், பொறாமை இருக்கும், எல்லாமே இருக்கும். பட் ஒரு பர்சனல் லெவலில் யாரையும் பாதிக்காமல் இருக்கிற அளவுக்கு இருந்தால் it is அது ஆரோக்கியமான விஷயம். ஸோ எப்படி உங்களுக்குள்ளே போட்டி இருக்கோ அதே போல் வந்து எங்களுக்குள்ளேயும் போட்டி இருக்குது. பட் பர்சனலாக எந்த இதுவும் கிடையாது சார். ஸோ டெஃபினட்டாக நாங்கள் எதிரிங்க கிடையாது.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ నుంచి ప్రారంభించి రజనీ, కమల్, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఇలా ఇండస్ట్రీలో ప్రతి జనరేషన్కి కూడా పెద్ద హీరోలు రెండు వర్గాలుగా చీరిపోయి రెండు ఫ్యాన్స్ గ్రూపులను మెయింటైన్ చేస్తూ పోటీ పడి మరీ సినిమాలు చేస్తున్నారు. అలా మొదలైన పోటీలు ఇద్దరు హీరోల పోటీ మాత్రం సినీ ఇండస్ట్రీలో అతిపెద్ద దుమారం లేపి సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఆ ఇద్దరు హీరోలే Ajith, Vijay. Hi viewers, welcome to directors chair.
சரி, விஷயத்துக்கு வா. இதோ வரேன்.
Ajith విజయ్ల పోటీ వారి వారి అభిమానుల్లో గొడవలకు కాదు, ఏకంగా అతిపెద్ద గ్యాంగ్ వార్కే దారితీసిందని చెప్పొచ్చు. తమిళనాడులో ఆ హీరోలకి అంత పాపులారిటీ ఉంది. మరి మెల్లగా అది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పాకుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి అజిత్కి ఆల్రెడీ ఇక్కడ కొంత మార్కెట్ ఉంది. తుపాకీతో విజయ్కి కూడా తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్ ఏర్పడిందని చెప్పొచ్చు. మార్కెట్ మాత్రమే కాకుండా తమిళనాడులో అజిత్ విజయ్ అభిమానుల మధ్య గల వైరం కూడా తెలుగు రాష్ట్రాలకు మెల్లమెల్లగా పాకిందనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఇటీవల విజయ్ అజిత్ల తెలుగు అభిమానుల్లో కొంతమంది విజయ్ గోట్ కోసం ఎదురు చూస్తున్నారని కొంతమంది అంటే, అజిత్ విడాముయర్చి అలాగే గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాల కోసం మరికొంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఆ విధంగా thala thalapathy వర్గ విభజనలు తమిళనాడు నుంచి తెలుగు రాష్ట్రాలకు కూడా పాకి రానున్న కాలంలో కొత్త అభిమానులతో తెలుగు బాక్స్ ఆఫీస్ని చిన్నభిన్నం చేయనున్నాయి. అసలు అజిత్ విజయ్లు ఇద్దరికి పోటీ ఎక్కడ ఎలా మొదలైందో ఒకసారి తవ్వి తీస్తే, కెరీర్ ఆరంభంలో తమకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడ్డాక అజిత్ విజయ్లు ఇద్దరు తమ తమ సినిమాల్లో డైలాగులతోనూ పాటలతోనూ మార్చి మార్చి ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకోవడంతో ఫ్యాన్ వార్ అనేది మొదలైంది. అది చిలికి చిలికి గాలివానగా తయారైంది. గొల్లపూడి మారుతిరావు గారి ద్వారా సినిమా ఇండస్ట్రీలోకి పరిచయమైన hero ajith.
ஸோ நான் முதல் முதல்ல நடித்த படம் வந்து ஒரு தெலுங்கு படம். ப்ரொடியூசர் வந்து மிஸ்டர் அட்லூரி பூர்ணச்சந்திர ராவ். அந்த படத்தோடைய டைரக்டர் வந்து மிஸ்டர் கொலப்புடி ஸ்ரீனிவாஸ் ராவ். ஸோ அந்த படத்தோடைய பேர் வந்து பிரேம புஸ்தகம்.
ఆయన మొదటి సినిమా ప్రేమ పుస్తకం. తర్వాత మళ్ళీ తెలుగు సినిమాలు చేయలేదు. తమిళ్లో అమరావతి అనే సినిమాతో అడుగుపెట్టి అక్కడ మొదటి సినిమాతోనే సక్సెస్ సాధించాడు అజిత్. అతనికి సమాంతరంగా విజయ్ కూడా వరుసగా సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. కానీ నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి అజిత్కి నేసం, రాశి, పగైవన్, రెట్టజడ వయసు అంటూ కంటిన్యూస్గా ఫ్లాప్ సినిమాలు పడ్డాయి. ఇంతకు మించి అజిత్ తమిళ్లో సర్వైవ్ అవ్వలేడని న్యూస్ వచ్చింది. కానీ నైన్టీ సెవెన్లో వచ్చిన కాదల్ మనన్ అనే సినిమా అజిత్ కెరీర్లోనే బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ సినిమా స్టార్టింగ్లో టైటిల్ కార్డ్స్లోనే కెమెరాను చూస్తూ చిటికేసి అజిత్ ఒక డైలాగ్ చెప్తాడు, నాకు గెలవడమే ముఖ్యం.
నా గెలుపే ముఖ్యం.
దీని తర్వాత వచ్చిన ఆశ, ప్రేమలేఖ వంటి సినిమాలు సూపర్ హిట్ అయ్యి బాక్సాఫీస్ దుమ్ము దులిపేశాయి. అదే టైంలో విజయ్ దర్శకుడు విన్సెంట్ సల్వా డైరెక్షన్లో ప్రియముడన్ అనే యాంటీ హీరో సబ్జెక్ట్ చేశాడు. అది బ్లాక్ బస్టర్గా నిలవడం మాత్రమే కాకుండా విజయ్కి పోటీగా ఉన్న అజిత్ ఆ సినిమా చూసి ఛ, ఈ స్క్రిప్ట్ నాకు పడి ఉండాల్సిందని ఫీల్ అయ్యాడు. ఎందుకంటే అందులో హీరో విజయ్ది negative shade, anti hero character. తనకి దక్కంది ఇంకెవరికీ దక్కకూడదనే స్వభావం ఉన్న పరమ దుర్మార్గుడిగా విజయ్ నటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇలాంటి పాత్ర తనకి సరిగ్గా సరిపోతుందని అజిత్ నమ్మాడు. అప్పటికే షారుఖ్ ఖాన్ నటించిన బాజీగర్, డర్ అనే నెగిటివ్ హీరో సినిమాలు దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించాయి. తనకంటూ నెగిటివ్ సబ్జెక్ట్ తగలకపోతుందా అని ఇండస్ట్రీలో ప్రతి హీరో కూడా వెయిట్ చేసేలా చేశాయి. వాళ్ళల్లో అజిత్ కూడా ఉండడం, అలాంటి నెగిటివ్ హీరో సబ్జెక్ట్ తన అపోనెంట్ అయిన విజయ్కి పడటంతో అజిత్ అలాంటి గ్రే షేడ్ సబ్జెక్ట్ గురించి ఎక్కువ కాలం ఎదురు చూసేలా పరిస్థితి ఏర్పడింది. దాంతో వాలి అనే సినిమా సెట్ అయ్యి అజిత్ కెరీర్లోనే కల్ట్ క్లాసిక్గా నిలిచి అన్ని భాషల ఇండస్ట్రీలని తన వైపు తిరిగేలా చేసింది. కానీ అజిత్ తర్వాత అలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు చేయలేదనే చెప్పాలి. అయినా కానీ అమర్కళం, చిరునామా వంటి మాస్ సినిమాలు, అందమైన లవ్ స్టోరీలు చేసుకుంటూ వచ్చాడు. వాలితో ఎక్స్పెరిమెంట్స్ చేసినట్లుగా తన బాణీలోనే మరో కమలాసన్లా సినిమాలు చేయకుండా మాస్ బాట పట్టిన అజిత్కి సరైన సమాధానం ఇస్తూ ఖుషి తమిళ వెర్షన్లో విజయ్ కెమెరాను చూసి స్ట్రాంగ్గా ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా ఓ డైలాగ్ చెప్తాడు.
இதை பாருங்க, என்ன மட்டும் இல்லை, என் இமேஜை கூட உங்களால் ஒன்றும் பண்ண முடியாது. ட்ரை பண்ணுறீங்களா? எங்க பார்ப்போம்? ஆ, எங்க இறங்கி பார்ப்போம்.
దీనికి కౌంటర్ ఇస్తూ మురుగదాస్ డైరెక్షన్లో అజిత్ చేసిన దీనా సినిమాలో అజిత్కి తలా అనే పేరు వచ్చింది. తలా అనే పేరు మాత్రమే వచ్చిందా ఏంటి? దాన్ని కూడా విజయ్కి సెటైర్ వేస్తూ ఒక డైలాగ్ కూడా వచ్చింది కదా.
ஏய், தலை இருக்கும் போது வால் ஆடக்கூடாது. தலை நீ ஆடு தலை.
దీనికి బదులు చెప్తూ తన పుదియ గీతై అనే సినిమాలో ఓపెన్గానే ఒక స్ట్రాంగ్ డైలాగ్ పెట్టించాడు విజయ్. అదే, నీ తలని, తోకని, మొండాన్ని అన్నిటినీ కలిపి తీసుకురా, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని.
ஏய், உன் தலை வாலு முண்டம் மொத்தமா எல்லாத்தையும் கூட்டு வா, இங்கேயே வெயிட் பண்றேன்.
అంతేకాదు, అజిత్ నటించిన రెడ్ అనే సినిమాలో స్ట్రాంగ్గా ఓ డైలాగ్ చెప్తాడు. అంత నిక్కచ్చిగా చెప్పే ఆ డైలాగ్ అప్పట్లో చాలా ఫేమస్ అయింది.
అది అది అదే ఇస్తాను. అదే అదే అదే.
కానీ దీనికి కౌంటర్గా విజయ్ యూత్ అనే సినిమాలో వెటకారంగా ఒక డైలాగ్ చెప్తాడు. అదేంటంటే,
என்னடா அது அது எது என்னடா அது அது எது?
అనంతరం డైరెక్టర్ రమణ దర్శకత్వంలో విజయ్ నటించిన సినిమా తిరుమలై. విజయ్ని లవర్ బాయ్ నుంచి ఒక బలమైన మాస్ హీరోగా మార్చిన సినిమా అది. ఆ సినిమాతోనే చబ్బీగా క్లీన్ షేవ్తో గుబురు మీసాలతో ఉండే విజయ్ స్లిమ్గా ఫిట్గా మారిపోయాడు. హెయిర్ స్టైల్ మార్చి మీసాన్ని ట్రిమ్ చేసి లైట్గా గడ్డాన్ని పెంచి రగ్గుల లుక్లోకి వచ్చేసాడు. విజయ్ ట్రాన్స్ఫర్మేషన్ మామూలుగా లేదు అక్కడ. తిరుమలై సినిమాలో అజిత్ని నేరుగా టార్గెట్ చేస్తూ గెస్ట్ అపీరెన్స్గా వచ్చిన రాఘవ లారెన్స్ని తల అని పిలుస్తూ పంచ్ డైలాగ్ ఒకటి చెప్తాడు విజయ్.
என்ன தல பாக்குற? எல்லாரும் யோசிச்ச இடத்துல நீ மட்டும் விளையாட்டுன்னு பார்க்காம வீரமா கோதாவுல இறங்குனல்ல, அது பிடிச்சிருந்தது தல.
తిరుమలలో మలై అంటే పర్వతం. దాన్ని టార్గెట్ చేస్తూ అజిత్ తన జన అనే సినిమాలో మరో డైలాగ్ చెప్పాడు. కొండ పగిలితే రాయి, రాయి పగిలితే మట్టిరా అని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నట్లుగా ఆ సీన్ ఉంటుంది.
என்னடா மலை? என்ன மலை? மலை உடைஞ்சா கல்லு, கல் உடைஞ்சா மண்ணுடா.
అంతేకాకుండా విజయ్ సినిమా తిరుమలలో బాగా ఫేమస్ అయిన ఒక డైలాగ్ ఉంది. అదేంటంటే, జీవితం ఒక చట్రం రా, అందులో గెలిచిన వాడు ఓడతాడు, ఓడినవాడు గెలుస్తాడు అని. గెలిపోవటంలో ఎవరికి సొత్తు కాదు అని.
வாழ்க்கை ஒரு வட்டம்டா. இங்க ஜெயிக்கிறவன் தோப்பான், தோக்குறவன் ஜெயிப்பான். அதை நீ இன்னும் புரிஞ்சுக்கல. சீக்கிரமே புரிஞ்சு.
తిరుమలలో ఉన్న ఈ డైలాగ్ నేరుగా అజిత్ని టార్గెట్ చేసినట్లుగా ఉంటుంది. తిరుమలై సినిమా వచ్చిన ఆరే నెలల్లో జన అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన అజిత్ విజయ్ చెప్పిన ఆ డైలాగ్ని నేరుగానే అటాక్ చేశాడు. ఆ డైలాగ్ ఏంటంటే, పైకి కిందకి పోయి రావడానికి నా జీవితం ఒక చట్రమో చక్రమో కాదురా, గెలిపోవటంలో ఎన్ని వచ్చినా సరే చివరి శ్వాస వరకు నా ప్రయాణం ఆగదు అని నేరుగానే విజయ్ని టార్గెట్ చేస్తూ చెప్తాడు అజిత్.
வாழ்க்கை ஒரு வட்டம்டா.
என் வாழ்க்கை ஒரு வட்டமோ சதுரமோ கிடையாது. மேலையும் கீழேயும் போய் போய் வரேன். எனக்கு அது நேர்கோடு தான். போய்கிட்டே இருப்பேன். எவன் குறுக்க வந்தாலும் போய்கிட்டே இருப்பேன்.
దీనికి సరైన సమాధానాన్ని విజయ్ తన శుక్రన్ సినిమాలో చెప్పాడు. అదేంటంటే, సినిమాలో విలన్ పేరే జన. ఈ సెటైర్కి ప్రేక్షకులు నవ్వు ఆపుకోలేవారు. రెండు వేల నాలుగులో వచ్చిన ఒక్కడు తమిళ వర్షన్ గిల్లీలో విజయ్ మరో డైలాగ్తో అజిత్ని అటాక్ చేశాడు. ఆ డైలాగ్లు అజిత్ని టార్గెట్ చేస్తూ ఉద్దేశపూర్వకంగా రాయించినట్టుంటాయి. ఆ డైలాగ్ ఏంటంటే, కబడ్డీ ఆడొచ్చు, క్రికెట్ ఆడొచ్చు, భరతనాట్యం ఆడొచ్చు, కథకళి కూడా ఆడొచ్చు, కానీ అహంకారంతో మాత్రం ఆడకూడదురా, అలా ఆడితే అందరు పల్టీ కొడతావు అని.
ஆடினு வச்சுக்க மவன அந்தர் பல்ட்டி தான். கபடி ஆடலாம், கிரிக்கெட் ஆடலாம், கத்தகளி கூட ஆடலாம்டா.
ఇలా ఒకరినొకరు అటాక్ చేసుకునే డైలాగుల వల్ల తమిళనాడు థియేటర్లో విజిల్ శబ్దం మారుమోగిపోయింది. రెండు వర్గాల ఫ్యాన్సే కాకుండా సాధారణ సినీ ప్రేక్షకులు ఆ డైలాగుల యుద్ధాన్ని బాగా ఎంజాయ్ చేశారు. ఒకరి అభిమానులు మరొకరి అభిమానులు వెటకరంగా నవ్వుకున్నారు. ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకుంటూ మాటల యుద్ధం చేసుకుని చివరికి కొట్టుకుని స్టేజ్కి వెళ్ళిపోయారు. కానీ ఇన్నాళ్ళు డైలాగులతో అటాక్ చేసుకున్న అజిత్, విజయ్ పాటల్లో కూడా ఒకరినొకరు ఢీ కొట్టుకున్నారు.
రెండు వేల నాలుగులో రిలీజ్ అయిన ajith సినిమా అట్టహాసంలోని ఒక పాటలో ajith తాను సొంతంగా ఇండస్ట్రీకి వచ్చానని, vijay తన ఫాదర్ సపోర్ట్తో ఇండస్ట్రీకి వచ్చాడని అర్థం వచ్చేలాగా టైటిల్ సాంగ్లో లిరిక్స్ ఉంటుంది.
ஏற்றிவிட என்னை நானே சிகரத்தில் வைத்தேன், அதனால் உனக்கென்ன?
అది కూడా కాకుండా పాట కొరియోగ్రఫీలో vijay సిగ్నేచర్ స్టెప్ని ఇమిటేట్ చేస్తూ ajith సెటైరికల్ డ్యాన్స్ చేస్తాడు. వీటిని vijay అంతగా పట్టించుకోలేదు. కానీ అట్టహాసం టైటిల్ సాంగ్లోని ఒక చరణంలో హిట్లర్ బుద్ధుడు తత్వాలను కలగలిపితే ajith క్యారెక్టర్ పుడుతుందనేలాగా లిరిక్ ఉంటుంది.
ஹிட்லராக வாழ்வது கொடிது, புத்தனாக வாழ்வது கடிது. ஹிட்லர் புத்தர் இருவருமாய் நான் இருந்தால் உனக்கென்ன?
దానికి సరైన బదులు ఇచ్చేలాగా vijay తన సచిన్ అనే సినిమాలో టైటిల్ సాంగ్లో స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చాడు. అదేంటంటే హిట్లర్లా కాకుండా బుద్ధుల్లా కాకుండా నీలా నువ్వు ఉండరా, అప్పుడే సహజంగా ఉంటుంది అనే అర్థం వచ్చేలాగా లిరిక్స్ని పెట్టించాడు.
ஏ ஹிட்லர் வாழ்க்கையும் வேண்டாம், புத்தன் வாழ்க்கையும் வேண்டாம், உன்னை என்னை போல் வாழ்ந்தால் போதும், உலகம் ரொம்ப அழகு.
రెండు వేల ఆరులో అతనొక్కడే సినిమాకి రీమేక్గా తెరకెక్కిన ఆది అనే సినిమాలో vijay నేరుగానే అజిత్ని అటాక్ చేసేలాగా ఒక సీన్ చేశాడు. ఆ సీన్లో vijay ఒక సైడ్ విలన్ని కొట్టి మాట్లాడే విధానాన్ని అజిత్కి రిప్లై ఇచ్చినట్లుగా యాజ్ it ఈస్గా అనిపించి తమిళనాట పెద్ద వివాదమే రేగింది.
இருக்கிறவனுக்கெல்லாம் தலைவனா நீ? லீடர்வா? வெள்ளத்தோலு షర్ట్ వేసుకుంటే మంచోడు అవుతావా?
డాన్స్ మాస్టర్ అయిన రాజు సుందరం డైరెక్షన్లో ఏగన్ అనే సినిమాలో ajith, రాజు సుందరం అన్నయ్య అయిన ప్రభుదేవ డైరెక్షన్లో విల్లు అనే సినిమాలో vijay చేయడంతో ఆ అన్నదమ్ముల ఇద్దరి మధ్య కూడా పోటీ వాతావరణం నెలకొంది. ఏగన్ సినిమాలో ajith రోప్ సాయంతో చేసిన రిస్కీ స్టెప్ని విల్లు సినిమాలో vijay రోపే లేకుండా చేసి అదరగొట్టేశాడు. అది ajith vijay అభిమానుల మధ్య నిప్పులా అంటుకుంది. అభిమానులు తమ ప్రతి సినిమాని కాంపిటీషన్గా తీసుకుని నువ్వా నేనా అన్నట్లు గొడవ పడ్డం గమనించిన ajith విజయ్లు ఇద్దరూ తర్వాత వచ్చే ఏ సినిమాలోనూ కూడా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకోలేదు. అలా వేసుకోకూడదని వాళ్ళల్లో వాళ్లే తీర్మానించుకున్నారు. కానీ అభిమానులు మాత్రం ఎక్కడా తగ్గలేదు. వీలు చిక్కినప్పుడల్లా కాంట్రవర్సీ చేసి ఫ్యాన్ వార్ని చిలికి చిలికి గాలివాన చేస్తూనే ఉన్నారు. సోషల్ మీడియాలో అయితే ఫ్యాన్ వార్ సుడిగుండాల్ని ఏకంగా టోర్నడోలుగా మార్చేసి మరీ ఫైట్ చేసుకోసాగారు. ఈసారి పాటల్లోనూ డైలాగుల్లోనే కాకుండా ajith విజయ్లు ఇద్దరు కెరీర్ ఆరంభం నుంచే ఒకే రోజు తమ తమ సినిమాలను రిలీజ్ చేసి క్లాష్ చేసుకున్నారు. వారి క్లాష్ని డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు క్యాష్ చేసుకున్నారు. వారసుడు తెగింపు రిలీజ్ టైంలో అయితే దిల్ రాజు మరో మెట్టెక్కి కావాలని ajith సినిమాని గిల్లుడు మాట అనడంతో అక్కడ గాలి దుమారం తెలుగు రాష్ట్రాల్లో కూడా అంటుకుంది.
டான்ஸ் வேணுமா டான்ஸ் இருக்கு, ஃபைட் வேணுமா ஃபைட் இருக்கு, டான்ஸ் இருக்கு, ஃபைட் இருக்கு, ஃபைட் இருக்கு, டான்ஸ் இருக்கு.
అక్కడ ajith vijay సినిమాలు ఎన్నిసార్లు క్లాష్ అయ్యాయో, వాటి రిలీజ్ టైంలో ఎవరు నెగ్గి ఎవరు ఓడారో ఓసారి చూద్దాం.
Hello, I'm waiting.
పంతొమ్మిది వందల తొంభై ఆరు సంక్రాంతి సీజన్ ajith vijay clash నాంది పలికింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు ajith vijayల సినిమాలు వేటికవే వేరే వేరే తేదీల్లో రిలీజ్ అయ్యేవి. నైన్టీన్ నైన్టీ సిక్స్లో మాత్రం vijayవి ఐదు సినిమాలు విడుదలయ్యాయి. అదే ఏడాది ajithవి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ajith నటించిన వాన్మతి జనవరి పన్నెండో తేదీ రిలీజ్ అవగా vijay సినిమా కోయంబత్తూరు మాప్పిళ్ళై జనవరి పదిహేను రిలీజ్ అయింది. వాన్మతి సినిమాని ప్రేమలేఖ దర్శకుడు అగస్త్యన్ డైరెక్ట్ చేస్తే కోయంబత్తూరు మాప్పిళ్ళై సినిమాని రంగనాథన్ అనే కొత్త దర్శకుడు తీశాడు. ఈ పోటీలో రెండు సినిమాలు హిట్ అయ్యి వంద రోజులకు పైగా ఆడాయి. సో ఫస్ట్ పోటీ డ్రా అయిందనే చెప్పచ్చు.
பிள்ளையார்பட்டி ஹீரோ நீதான்பா, கணேசானி கருணை வச்சா நானும் ஹீரோப்பா. கோயம்புத்தூர் மாப்பிள்ளைக்கு பொண்ணு கிடைச்சா, கொங்கு தமிழிலே பாட்டு படிச்சா.
ఆ పోటీ జరిగిన అలా తిరగకుండానే నైన్టీన్ నైన్టీ సిక్స్ ఫిబ్రవరిలో మరోసారి బాక్సాఫీస్ దగ్గర ఢీ కొట్టుకున్నారు ajith vijayలు. అది కూడా ఒకే రోజున తమ సినిమాలను విడుదల చేసి చర్చలేపారు. ఫిబ్రవరి పద్దెనిమిదిన ajith కల్లూరి వాసల్, vijay పూవే ఉనక్కాగా సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యాయి. పవిత్రన్ తీసిన కల్లూరి వాసల్ ఫ్లాప్ అయ్యి విక్రమన్ తీసిన పూవే ఉనక్కాగా సూపర్ హిట్ అయ్యి vijay కెరీర్లోనే మొట్టమొదటి బ్లాక్ బస్టర్ని ఇచ్చింది. సో ఈ పోటీలో vijay గెలిచాడు.
சிக்குலட்டு சிக்குலட்டு சிட்டுக்குருவி, ரோட்டுல நடந்தா கொட்டு மருவி, கட்டுலட்டு கட்டுலட்டு கண்ணந்தழவி, காத்துல பறந்தா கொஞ்சம் நழுவி.
ఇక ఆ ఏడాది ajith vijay clash రాలేదు. నైన్టీన్ నైన్టీ సెవెన్లో vijay ఐదు సినిమాలు, ajith ఐదు సినిమాలు చేశారు. మళ్ళీ సంక్రాంతికి ఇద్దరు పోటీ పడ్డారు. vijay నటించిన కాలమెల్లాం కాతిరిపోయిన సినిమా జనవరి పద్నాలుగున రిలీజ్ అయితే ajith నటించిన నేసం జనవరి పదిహేడో తేదీన రిలీజ్ అయింది. ఈ పోటీలో రెండు సినిమాలు అట్టర్ ఫ్లాప్ అవడంతో గెలుపు ఏ ఇద్దరినీ వరించలేదు. మళ్ళీ ఇద్దరు క్లాష్ అవడానికి డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది.
அஞ்சாம் நம்பர் பஸ்ஸில் ஏறி தந்தான குயிலே குயிலே தந்தான குயிலே.
ஆறுமுகனை பார்க்க போன தந்தான குயிலே குயிலே தந்தான குயிலே. சிவான
மடோனா வருவாள மஜாவா தொடுவாள தூள அடி தூள கொண்டாடு காதல் மேள.
అదే సంవత్సరంలో డిసెంబర్ పన్నెండో తేదీన ajith నటించిన రెట్టై జడ వయసు రిలీజ్ అవగా వారం రోజుల గ్యాప్లో vijay నటించిన కాదలుకు మర్యాద రిలీజ్ అయింది. ajith సినిమా ఫ్లాప్ అయ్యి vijay చేసిన కాదలుకు మర్యాద మెగా హిట్ అయ్యి నూట యాభై రోజులకు పైగా ఆడేసింది. ఈ క్లాష్లో vijayదే గెలుపు.
இரவு பகலாகி இதயம் கிளியாகி பறந்ததே. Baby, baby, என் தேவ தேவி.
తర్వాత సంవత్సరం నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వ్యాలంటైన్స్ డేకి vijay నటించిన నిలావైవా రిలీజ్ అవగా ఆ మర్నాడే ajith నటించిన ఉన్నిడత్తిల్ ఎన్నై కుర్తేన్ రిలీజ్ అయింది. vijay సినిమా ఫ్లాప్ అవగా విక్రమన్ డైరెక్షన్లో ajith నటించిన ఉన్నిడత్తిల్ ఎన్నై కుర్తేన్ సూపర్ హిట్ అయింది. సో ఈసారి గెలుపు ajithదే.
மின்னும் மந்தி வானில் பச்சை கிளி கூட்டம் என்ன சொல்லி பறக்கிறது.
நம்மை கண்டு நானே இன்னும் கொஞ்ச தூரம் தள்ளி போகிறது.
నైన్టీన్ నైన్టీ నైన్లో ajith ఆరు సినిమాలు చేస్తే విజయ్ నాలుగు సినిమాలు చేశాడు. ajith కెరీర్లో ట్రెండ్ సెట్టింగ్ సినిమా అయిన వాలి రిలీజ్ అయిన సంవత్సరం కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అయినా కానీ విజయ్తో క్లాష్ అయినవి మాత్రం వేరే సినిమాలు. ఎళిల్ డైరెక్షన్లో విజయ్ నటించిన తుళ్ళాద మనముం తుళ్ళుం జనవరి ఇరవై తొమ్మిది రిలీజ్ అవగా వారం రోజుల గ్యాప్తో ajith నటించిన ఉన్నైతే రిలీజ్ అయింది. ajith సినిమా ఫ్లాప్ అవగా విజయ్ నటించిన తుళ్ళాద మనముం తుళ్ళుం ఆ సంవత్సరంలో అత్యంత పెద్ద హిట్గా నిలిచి రిపీట్ ఆడియన్స్తో నెంబర్ వన్ వసూలు సాధించింది. ఈ సినిమాయే నాగార్జునతో నువ్వొస్తావనిగా తెలుగులో రీమేక్ అయింది. సో ఈ పోటీలో విజయ్దే గెలుపు.
நூறு கோடி பெண்கள் உண்டு, உன் போல் யாரும் இல்லையே. ஆனால் கண்ணி உந்தன் கண்கள் கண்கள் மட்டும் காணவில்லையே.
క్లాష్లో వాలి కనుక రిలీజ్ అయి ఉంటే సీన్ మరోలా ఉండేది. రెండు వేల ఒకటిలో ajith విజయ్ ఇద్దరివి చెరో మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ అందులో ఒకటే క్లాష్ అయింది. ajith నటించిన ఉన్నకుడు ఎన్నై తరువని సినిమా, ఎస్జే సూర్య డైరెక్షన్లో విజయ్ చేసిన ఖుషి రెండు కూడా మే నెలలో ఒకే రోజున విడుదలయ్యాయి. ajith సినిమా ఫ్లాప్ అవగా విజయ్ చేసిన ఖుషి పవన్ కళ్యాణ్ సినిమా అంత కాకపోయినా హిట్ అయితే కొట్టింది. సో ఈ పోటీలో విజయ్దే గెలుపు. అదే సంవత్సరం ఫాజిల్ డైరెక్షన్లో విజయ్ సూర్య నటించిన మల్టీ స్టారర్ సినిమా ఫ్రెండ్స్ అది రిలీజ్ అవగా ఫ్రెండ్స్ రిలీజ్ అయిన రెండే రోజుల గ్యాప్లో మురుగదాస్ డైరెక్షన్లో ajith నటించిన దీనా సినిమా విడుదలైంది. Friends out and out comedy cinema, Dheena action film అయినా కానీ రెండు సినిమాలు నువ్వా నేనా అనే రేంజ్లో బంపర్ హిట్ కొట్టాయి. సో ajith విజయ్ ఇద్దరు గెలవడంతో ఈసారి పోటీ డ్రాగా మిగిలింది.
பத்தி குச்சி பத்திக்காதுடா, யாரும் வந்து வர சர வரையில. வம்பு தும்பு வச்சுக்காதடா, யாரும் பொன்ன புசுப்புற வரையில.
रुक रुक रूप क्या, நெஞ்சை தொடும் டிஸ்கோ பேபியா, शैया शैया ओ शैया, मेरे दिल क्या हो गया।
వాలి సినిమాలో డబల్ యాక్షన్ తనకు బాగా అచ్చి రావడంతో ajith మరోసారి డబల్ యాక్షన్ కథను ఎంచుకున్నాడు. రెండు వేల రెండు నవంబర్లో దీపావళికి ajith నటించిన double action cinema Villain release అవగా ఏ వెంకటేష్ డైరెక్షన్లో విజయ్ నటించిన భగవతి రిలీజ్ అయింది. ajith నటించిన విలన్ అతిపెద్ద హిట్గా నిలిస్తే భగవతి ఫ్లాప్ అయింది. సో ఈ పోటీలో అజిత్దే గెలుపు.
ஹலோ ஹலோ என் காதலா, என்னை கொஞ்சம் கண் பாரடா. ஹலோ ஹலோ என் காதலா, என்னை கொஞ்சம் கண் பாரடா உன் கைகள்.
అదే సంవత్సరం విజయ్ నటించిన యూత్ అనే లవ్ స్టోరీ విడుదలైంది. ఆ సినిమా దర్శకుడు విన్సెంట్ సెల్వా ఒక డైలాగ్ రాశాడు. అది విజయ్కి చెప్తే కోప్పడతాడేమో అని టెన్షన్ పడుతూ ఆ డైలాగ్ని చెప్పాడు. అది అజిత్ నటించిన విలన్ సినిమాకి నేరుగా గుచ్చుకునే బాణం లాంటి డైలాగ్. అదేంటంటే, నువ్వు పేరు పెట్టుకుంటేనే విలన్వి, కానీ నేను బేసిక్గానే విలన్ని అని. ఈ డైలాగ్ ఎందుకు పెట్టాడంటే విజయ్ ఫస్ట్ టైం చేసిన నెగిటివ్ షేడ్ సినిమా ప్రియముడన్కి దర్శకుడు ఆయనే కాబట్టి. అందుకే నువ్వు పేరు పెట్టుకుంటేనే విలన్వి, నేను బేసిక్గానే విలన్ని అన్నట్లుగా ఆ డైలాగ్ రాశాడు. ఆ డైలాగ్ విన్న విజయ్ డైరెక్టర్కి వార్నింగ్ ఇచ్చాడు. నాకు ఈ డైలాగ్ బాగా నచ్చింది, కానీ సినిమాలో ఉంటే తంతను నిన్ను అని గట్టిగానే చెప్పాడు. ఎందుకంటే అప్పటికే విజయ్ అజిత్ అభిమానులు కొట్టుకుని పోలీస్ స్టేషన్లో కూడా దుమారం లేపినట్లు పేపర్లో వార్తలు చదివి విజయ్ అజిత్పై సెటైర్లు వేయడంలో కొంచెం తగ్గాలని నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, తన సినిమాకి టికెట్ దొరకలేదని ఒక అభిమాని ఆత్మహత్య చేసుకున్నాడని నేరుగానే అతని ఇంటికెళ్ళి పరామర్శించి అతని వైద్యానికి డబ్బులు ఇచ్చి దగ్గరుండి చూసుకుని అభిమానులందరికీ సభాముఖంగానే వార్నింగ్ ఇచ్చాడు విజయ్. నా కోసం ఇలా సినిమా టికెట్లకి దొరకలేదని చెప్పి ఆత్మహత్య ప్రయత్నాలు అవి చేసుకోవద్దు, మీ అమ్మా నాన్నలను సరిగ్గా చూసుకోండి, అలా చూసుకున్న వాళ్ళు నాకు ఇష్టమైన అభిమానులుగా మారుతారు, నన్ను అవమానించినట్లుగా ఫీల్ అవుతాను ఇలాంటి పనులు చేస్తే అని అందరినీ కొంచెం తగ్గి ఉండమని గట్టిగానే చెప్పి అక్కడి నుంచి కదిలాడు. రెండు వేల మూడు దీపావళికి మళ్ళీ అజిత్ విజయ్ల క్లాష్ నెలకొంది. అజిత్ నటించిన ఆంజనేయ వర్సెస్ విజయ్ నటించిన తిరుమల. ఆంజనేయ సినిమా ఫ్లాప్ అవగా తిరుమల విజయ్ ఇమేజ్ని, గెటప్ని పూర్తిగా మార్చేసి తనకంటూ మాస్ ఇమేజ్ని తీసుకొచ్చిన సినిమాగా కుదిరి మెగా బ్లాక్ బస్టర్ అయింది. సో ఈ పోటీలో విజయ్దే గెలుపు. ఆ తర్వాత మూడేళ్ళు ఎటువంటి క్లాషు లేకుండా అజిత్ విజయ్లు వారి వారి సినిమాలు విడుదల చేసుకున్నారు. ఇక్కడే అజిత్ తన దగ్గరకు వచ్చిన మంచి మంచి కథలను వదులుకున్నాడు. వాటిని మిగతా హీరోలు క్యాష్ చేసుకున్నారు. ముఖ్యంగా గజనీ. మురుగదాస్ డైరెక్షన్లో అజిత్ ఆసిన్లు హీరో హీరోయిన్లుగా గజనీ సినిమా ఒక షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసుకుని ఆగిపోయింది. ఆ కథనే సూర్య చేశాడు. అనంతరం డైరెక్టర్ బాలాతో అజిత్కి రెండోసారి కాంబినేషన్ సెట్ అయింది. గతంలో నందా అనే సినిమాని అజిత్తో తీయాలని ప్రయత్నించాడు బాలా, కానీ కుదరలేదు. ఈసారి మిస్ అవ్వకూడదని నేనే దేవుణ్ణి సినిమాని అజిత్తో ప్లాన్ చేశాడు బాలా. కథ విపరీతంగా నచ్చడం, ఆ పాత్ర ఒక అఘోరి అవ్వడంతో అజిత్ దాన్ని సవాల్గా తీసుకుని డైటింగ్ చేసి ఫిట్గా తయారయ్యాడు. భుజాలు దాటేదాకా గిరిజాలు జుట్టు పెంచి గడ్డం మీసంతో సాఫ్ట్ లుక్ నుంచి రఫ్ లుక్కి వచ్చేసాడు అజిత్. కానీ షూటింగ్ స్టార్ట్ అవుతుందనగా అజిత్ బాలాలు గొడవపడి ఒకరినొకరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకునేదాకా వెళ్ళిపోయారు. దాంతో అజిత్కి బదులు ఆర్య ఆ సినిమా చేసి కెరీర్లోనే పెద్ద హిట్ కొట్టాడు. కానీ అదే గెటప్లో అజిత్ పరమశివన్ అనే సినిమా చేసి విజయ్ చేసిన ఆదికి పోటీగా రిలీజ్ చేశాడు. అతనొక్కడే రీమేక్గా తెరకెక్కిన ఆది నేనే దేవుణ్ణి సినిమా బదులు ఏదో ఒక కథతో సినిమా చేసేయాలని అదే గెటప్తో అజిత్ చేసిన పరమశివన్ రెండు ఫ్లాప్ అయ్యాయి. ఈ పోటీలో ఇద్దరూ ఓటమి పాలయ్యారు.
రెండు వేల ఏడు జనవరిలో సంక్రాంతికి మళ్ళీ అజిత్ విజయ్లు పోటీ పడ్డారు. పోకిరి రీమేక్గా ప్రభుదేవా డైరెక్షన్లో విజయ్ నటించిన పోకిరి, చెల్లా డైరెక్షన్లో అజిత్ నటించిన ఫ్యాంటసీ సినిమా ఆళ్వార్ ఒకేసారి విడుదలవగా ఆళ్వార్ ఫ్లాప్ అయింది. పోకిరి మ్యాసివ్ హిట్ కొట్టింది. సో ఈ పోటీలో గెలుపు విజయ్దే.
கை விளையாடுது கன்ல.
మరో ఆరేళ్ల వరకు ఇద్దరు పోటీ పడలేదు. ఈ ఆరేళ్లలోనూ విజయ్ ఇక తన రీమేకులు చేయకూడదని డిసైడ్ అయ్యి అన్ని స్ట్రైట్ సినిమాలు చేయడం మొదలుపెట్టాడు. తన సినిమాలను తెలుగులో కూడా విడుదలయ్యేలా జాగ్రత్త పడ్డాడు. దాంతో తుపాకీతో విజయ్కి, డేవిడ్ బెల్లా సినిమాతో అజిత్కి తెలుగులో అభిమానులు మరింత మంది ఎక్కువయ్యారు. ఈ ఆరేళ్లలో అజిత్ విజయ్లు ఎవరి కెరీర్ వాళ్ళదన్నట్లుగా ఏ క్లాషు లేకుండా తమ తమ సినిమాల్ని రిలీజ్ చేసుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంక్రాంతికి విజయ్ చేసిన జిల్లా, అజిత్ చేసిన వీరం బాక్సాఫీస్ దగ్గర గట్టిగా పోటీ పడ్డాయి. రెండు సినిమాలు కూడా మెగా బ్లాక్ బస్టర్లుగా నిలవడంతో ఇద్దరు గెలిచారు. దాంతో ఈ పోటీ డ్రాగా మారింది. దీని తర్వాత అజిత్ విజయ్లు పోటీ పడడానికి తొమ్మిదేళ్లు పట్టింది. రెండు వేల ఇరవై మూడులో విజయ్ నటించిన వారసుడు, హెచ్ వినోద్ డైరెక్షన్లో అజిత్ నటించిన తెగింపు ఒకే రోజు విడుదలై పెద్ద దుమారాన్ని లేపాయి. కానీ ఒకేసారి విడుదలైన వారసుడు, తెగింపు సినిమాలు తెలుగులోనూ తమిళ్లోనూ కూడా హిట్టు కొట్టలేకపోయాయి. సో ఈసారి పోటీలో అజిత్ విజయ్లు ఇద్దరు కూడా ఓటమి చవిచూశారు. రెండు వేల ఇరవై మూడులో విజయ్ వరుసగా తన సినిమాలను లైన్లో పెట్టేశాడు. ఓ పక్క లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో లియో చేసిన తర్వాత వెంకట్ ప్రభు డైరెక్షన్లో గోట్ సినిమాను మొదలుపెట్టాడు. అదే తన చివరి సినిమాని ప్రకటించిన అనంతరం హెచ్ వినోద్ డైరెక్షన్లో ఒక యాక్షన్ థ్రిల్లర్ను కూడా అనౌన్స్ చేశాడు. ఈ గ్యాప్లోనే అజిత్ తన షెల్వ్ అయిపోతున్న సినిమా విడాముయర్చి, తెలుగులో భగీరథ ప్రయత్నం సినిమాని తిరిగి రీస్టార్ట్ చేశాడు. ఆదిక్ రవిచంద్రన్ డైరెక్షన్లో గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాను కూడా పట్టాలెక్కించాడు. విజయ్ రాజకీయాల్లోకి రావడం వల్ల, విజయ్ రాజకీయాల్లోకి వస్తుండడం వల్ల అజిత్కి విజయ్కి ఇక మీదట సినిమాల పోటీలు ఉండవనే చెప్పాలి. కానీ రాజకీయాల్లోకి వచ్చినా కానీ అడపాదడపా విజయ్ సినిమాలు చేస్తూ అజిత్తో పోటీ పడుతూ ఉంటే బాక్సాఫీస్ దగ్గర సందడి వేరే లెవెల్లో ఉంటుంది, ముఖ్యంగా తమిళనాడులో. యాజ్ ఎ ఫిలిం బఫ్స్గా we people are expecting this. Thanks for watching.